సిద్దిపేట జిల్లా నాచారం దేవస్థానం డైరెక్టర్లుగా ఎన్నికైన జగ్గయ్య గారి శేఖర్, శ్రీమతి శ్రీ దేశపతి ఉషశ్రీ రాజశేఖర్ శర్మ మరియు సీఏలో ఉత్తమ ప్రతిభ కనబరిచి అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించిన గుడాల ఇందిరా మరియు సీఏలో ఉత్తమ ప్రతిభ కనబరిచి అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించిన గుడాల ఇందిరాశ్రీ వీరికి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు నేతి శ్రీనివాస్, యువజన అధ్యక్షుడు ఎన్సి సంతోష్, పట్టణ అధ్యక్షుడు కైలాస ప్రభాకర్, ఆర్యవైశ్య సంఘం నాయకుల ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ, సిద్ది భిక్షపతి, ఎర్రం శ్రీనివాస్ మాట్లాడుతూ ఇంటర్నేషనల్ వైద్య ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సమాజ సేవా కార్యక్రమాలు అభినందనీయమని, అలాగే ప్రముఖులను సన్మానించడం అభినందనీయమని నాచారం దేవస్థానం పాలక మండలి సభ్యులకు అభినందనలు తెలిపారు. అలాగే ఆర్యవైశ్య ముద్దుబిడ్డ ఇందిరా శ్రీ రిపీట్ అలాగే ఆర్యవైశ్య ముద్దుబిడ్డ ఇందిరాశ్రీ సీఏలో అత్యుత్తమ ప్రతిభ కనబరచడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పార్వతీ పదే హర మహాదేవ శంభో శంభో. ఈరోజు చాలా సుదినము. ఎందుకంటే సేవా తత్పరులు యోగ్యులైనటువంటి వారికి పదవి రావడం అనేది అమ్మవారి ఆశీస్సులు. ఈ కార్యక్రమ నిర్వహణ చేస్తున్నటువంటి మిత్రులు భిక్షపతి గారు, వేదిక పైన ఉన్నటువంటి ఈనాటి సన్మాన గ్రహీతలు మా పౌరోహితులు, మనందరూ కూడా మార్గదర్శకులు, గజ్వేల్ పట్టణాన్ని అన్ని విధాలుగా ఆధ్యాత్మిక
నాకు ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారు నరసన్న, ఎందుకంటే వైశ్యులు ఉంటేనే బాగుపడతారనే ఉద్దేశంతో మార్కెట్ యార్డ్లో ముగ్గురు వైశ్యులకు ఇచ్చిండు, నాచారం దేవస్థానంలో ముగ్గురు వైశ్యులకు ఇచ్చిండు, అమ్మగారికి గజ్వేల్ నుంచి ఇచ్చారు. ఆయన పూర్తిగా పేరు పేరున ఆయన అందరి తరఫున నమస్కరిస్తున్నాను, ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆయన గౌరవించాలని చెప్పాలి. ఇంకొకటి మా కృష్ణమూర్తి అన్న నాకు ఆపదలో నాకు ఆదుకున్న ఆయన, ఎందుకంటే మాకు ఏం లేదు, ఆయన రూపాయి పెట్టుబడి లేకుండా ఆయన పెట్టుబడి పెట్టి నాకు పార్ట్నర్షిప్ ఇచ్చి రైస్ మిల్లో చేసిన ఆయన కూడా ఎప్పుడు రుణపడి ఉంటానని, ఎందుకంటే సేవ మన భాగ్యం కల్పించడం చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నా, ఏమనుకోవద్దు. మరియు వైశ్య సోదరులందరికీ, ఎందుకంటే నాకు వాసవి నాకు తెలియదు ఫస్ట్ మా వెంకటేశ్వర అన్న ఆయనే తెలియదు, ఎందుకంటే ఆయన తెలియదు, నాకు ఉంటే బాగుంటుంది చేద్దాం సేవ చేస్తాం భాగ్యం ఆయనే నాకు ఇప్పించిన మా వెంకన్న ఆయన కూడా నమస్కరిస్తూ మా వాసవి క్లబ్ సోదరులందరికీ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు వస్తారు, పెద్దలు చిన్నోళ్ళైనా నా గౌరవం.
అంటే నేను ఇచ్చిన అంటే వైశ్యులు సాయితనంతోనే మా జీవితం నడుస్తుంది, నాకు మా గర్వం.
లేకుండే వాళ్ళం మా పిల్లలు. ఎందుకంటే ఆమె లేకపోయిన తర్వాత మేము ఇక్కడ వచ్చిన తర్వాత మీ అందరి సపోర్ట్తోనే మేము ఇక్కడ చదువుకోగలిగాము. దానికి మెయిన్ కారణం మీ సపోర్టే. ఇంకో విషయం ఏంటంటే, వైశ్యులు చెప్పాలంటే మీరు ఎక్కడుంటే అక్కడ దానం, ధర్మం, దాతృత్వం అంటేనే వైశ్యులు. ఇంకా మన తండ్రి వాళ్ళు చెప్పాలంటే మా నాన్నమ్మ వాళ్ళు వైశ్యులు. వాళ్ళు మిమ్మల్ని చూసి చాలా సంతోషపడాలి. ఎంత బాగున్నారు మర్యాద, గౌరవం, ప్రేమ అంటే నిజంగా అని చాలా వాళ్ళు అనుకునేవాళ్ళు. ఇంకా సార్ నేను చాలా చెప్తున్నా.